Thank you. గత వన్ మంత్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తాను రోజు టెన్ పర్సెంట్ కలెక్ట్ చేస్తాను ఈడ యాక్చువల్గా గవర్నమెంట్ రూల్ ప్రకారం ఫోర్ పర్సెంటే మా ఆఫీసర్స్ కొంతమంది ఇట్లా లాలూచి పడి ఎంత మంది ఉన్నారు అంటే నలభై ఏడు మంది ఉన్నా ఉంటారు ఆక్షన్ పాడింది వన్ మంత్ నుంచి ఇవై ఫైవ్ మెంబర్స్ ఏ ఐదు మంది రోజు వాడుకుంటున్నాం ఏమంటే ఆన్లైన్ ఏమంటే ఆన్లైన్ ఆన్లైన్ మీటింగ్ ఆన్లైన్ లో ఎవరిని ఈ ఐదు మందికి గత ఐదేళ్ళు నుంచి వీళ్ళే ఐదు మంది లైసెన్స్ తరలి కానీ వీళ్ళ ఐదు మంది రైతులు కానీ ఎవరికే కానీ రేటు తెలీదు అంటే

రైతులు కడుగుపూర్తాం పుసులు పోసుకుంటాం రైతులు ఎవరు ఎవరికి సంబంధం ఎవరికి సంబంధం ఎవరికి సంబంధం మరి సంబంధం ఎవరికి సంబంధం నువ్వు గాడు ఏం గాడుగా వస్తావా సంబంధం ఏం కూర్స్తావు అది పర్సెంట్ రైతు దగ్గర కలెక్ట్ చేస్తావాడు కదా పది పర్సెంట్ కలెక్ట్ చేస్తా నాకు సంబంధం ఏం కూర్చోవు నువ్వు మార్కెట్ ఎవరికండి సంబంధం ఏం చేస్తానమ్మ మరి సెక్రటరీ అందు మరి నీకా సంబంధము ఆ నలుగురు ఐదు మంది నలుగురు ఐదు మందిని పెట్టేసుకొని ఐదు మంది మాత్రమే ఆటమాట వేరే వాళ్ళు ఏ రేట్ డిసైడ్ అయితే అదే డిసైడ్ చేశారు ఇప్పుడు కొత్త లైసెన్స్ ఇస్తాను అంటే ఇంతకు ముందు ఏంటంటే ఎవరైనా అప్లై చేస్తే వాళ్ళని ఈయన కోసం సెక్రటరీ మేనేజ్ చేసి ఈయన కొని చేసేవాళ్ళు మళ్ళీ ఇప్పుడు కనీసం పది పదిహేను మంది కొత్త లైసెన్స్ ఇచ్చి కొత్త లోన్ తీసుకొస్తే ఓపెన్ ఆక్షన్ మీరు అన్నట్లు ఓపెన్ ఆక్షన్ ఇక్కడే వీళ్ళే కాకుండా బయట మార్కెట్ నుంచి వచ్చే వాళ్ళు కానీ అంటే బయట మార్కెట్ వాళ్ళని కానీ తీసుకొస్తాను సారి ఆ బయట మార్కెట్ కానీ తీసుకొచ్చేసి ఓపెన్ ఆక్షన్ ఇక్కడే పెట్టేసి మీరు అన్నట్ల మాకు రేట్ తెలియాలా రైతు అక్కడే ఓపెన్ ఆక్షన్ తీసుకొచ్చి చేస్తారు వీళ్ళు ఏమైపోయిందంటే ఆన్లైన్ లో ఐదు మందిలో ఆరు మందిలో ఐదు మందినో ఆరు మందిలో పెట్టేసి వాళ్ళే ఇంకా రేట్ డిసైడ్ చేసేది బయట మార్కెట్ లో దాదాపు యాభై వేలు నడుస్తుంది ఇది కానీ మన మార్కెట్ వచ్చి వెళ్తే ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై రెండు ఇరవై ఐదు అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో